పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
సులువుగా విశ్వాసమును కర్తయు మన ఎదుట ఉంచబడిన పందెములో ఆయన తన ఎదుట ఉంచబడిన అవమానం
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకైన అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై
రెండవ వచనంలోని చివరి భాగం మనము ధ్యానం కలిగి ఉందాం. మరొకసారి ఆ మాట చదువుదాం.
దేవుని
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అక్కడ మన ప్రభువు ఎవరు అంటే సహించిన ప్రభువు. సహించిన ప్రభు. మన ప్రభువుకు ఎంతో సహనం ఉంది. ఆయన సహనాన్ని మనము కొలవలేం. ఎంతో గొప్ప సహనం. అది మానవుని యొక్క ఊహకు కూడా అంతుపట్టదు. అంత సహనం కలిగిన దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించాలి. మన ప్రభు తన కోపాన్ని అణుచుకోవడంలో ఆయన సహనం కలిగిన వాడు, దీర్ఘశాంతుడు అనే మాట కూడా మనము చూస్తాం. ఆయన తన కోపాన్ని నియంత్రించుకోగలిగిన వాడు. తన కోపంలో న్యాయం ఉంటుంది, తన కోపంలో సత్యం ఉంటుంది, తన కోపంలో పరిశుద్ధత కూడా ఉంటుంది. పాపముతో కూడిన కోపము కాదు ప్రభుది, న్యాయమైంది. అలాగున మానవ జాతి మీద ఆయన కోపగించుకోవాల్సి వస్తే ఈ లోకంలో ఏ మానవుడు కూడా బ్రతకడానికి వీలు లేదు. కానీ ఆయన దీర్ఘశాంతుడై ఉండడాన్ని బట్టి ఇలాగున మనం నిర్మూలం కాకుండా ఉన్నాం. సరే, ఇక్కడ యేసుప్రభు వారి యొక్క సహనం గురించి ఆలోచన చేస్తే, ఆయన సహనం గురించి ఆలోచన చేస్తున్న ప్రతిసారి కూడా మనం ఆయన స్తుతించకుండా ఉండలేం. కారణం ఏంటంటే ఆయన సహనం ఎంతో గొప్పది. మన కొరకు ఎవరైనా తిట్లు తింటారా? మన కొరకు ఎవరైనా దూషించబడతారా? మన కొరకు ఎవరైనా నిందల పాలవుతారా? అది కట్టుకున్న భర్త అవ్వచ్చు, కట్టుకున్న బా లేదంటే భార్య అవ్వచ్చు, లేదంటే పిల్లలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు. ఎవరైనప్పటికీ కూడా మా అంటే ఓ రెండు మాటలు సహిస్తారేమో కానీ నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఏ ఒక్కరు కూడా, అది నేనైనప్పటికీ కూడా ఇతరుల కొరకు మనం మాటలు పడ్డానికి ఇష్టపడని వారం. సహనం ఉండదు మన దగ్గర. అలాగనే యేసుప్రభు వారు అనేకమైన కోణాల్లో ఆయన సహనాన్ని కానీ మనం చూడగలిగితే ఆయన మనం స్తుతించకుండా ఉండలేం. మొట్టమొదటిగా ఆయన స్తుతించడానికి ఆయన సహనం గురించి ఆలోచన చేస్తే, ఆయన శిలువ మరణాన్ని పొందాడు.
ఆయన ఎంతో బాధను అనుభవించాడు. శిలువ మరణం అని మనం సారిసారికి జ్ఞాపకం చేసుకుంటాం. శిలువలో ఆయన పడిన బాధ, శిలువకు ముందు ఆయన పడ్డటువంటి యాతన, ఆయన కొరడాల చేత చీల్చబడ్డం, తర్వాత మేకుల చేత చేతులు రెండు మేకులతో ఆ కర్రకు కొట్టడం, తర్వాత మ్రానుకి కాలుకు కూడా శీలలు వేయడం, ఇలాగ పక్కలో బల్లెపు పోటు, నిలువెల్ల గాయాలు, అన్ని గాయాలు ఆయన అన్నిటిని కూడా ఆయన ఏం చేశాడు? సహించి. ఆ పదం గుర్తుపెట్టు. ఈనాడు మనం చిన్న చిన్న ఏదో నొప్పులు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఆయన ఆయన సహనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. సరే, మనం స్తుతించడానికి కారణం ఏంటంటే ఆయన నా కొరకు బాధనంతటిని కూడా సహించాడు. శిలువ బాధనంతటిని సహించాడు. ఆయన ఫిజికల్గా, భౌతికంగా ఆ బాధను భరించాడు, మానసికంగా ఆ బాధను కూడా భరించాడు. మనం చూడొచ్చు, ఆయన ఫిజికల్గా బాధను భరించినట్లు లేఖనాల్లో పలు చోట్ల మనం చూస్తాం. ఆయన ఆ బాధను భరించడాన్ని బట్టి మనకు స్వస్థత, ఆయన పొందిన గాయముల ద్వారా అనే మాట మనం ఎరుగుదాం. యెషయా గ్రంథంకి వస్తే యాభై మూడో అధ్యాయము, అక్కడ మనకు తెలిసిన మాటలు ఒకసారి చూద్దాం. ఐదు ఆరు వచనాలు, యాభై మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
మన అతిక్రమమును బట్టి
మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడెను.
మన దోషమును బట్టి నలుగొట్టబడెను.
ఆయన ఏదో అతిక్రమము చేసినందుకు ఆయన గాయపరచబడలే, ఆయన ఏదో తప్పు చేసినందుకు ఆయన గాయాలు నొందలేదు. ఆయన గాయపరచబడ్డాడు, ఆయన నిలువెల్లా గాయపరచబడ్డాడు. కొరడ వీపంతా కూడా చాలు చాలుగా అది దున్నబడతా ఉంది. ఆ ముందున్నటువంటి అధ్యాయంలో మనం చూస్తాము కదా, యాభై అధ్యాయం యెషయా గ్రంథం ఆరో వచనంలో, కొట్టువారికి నా వీపును అప్పగించితిని.
వెంట్రుకలు పీకివేయడానికి
వీపు చూస్తే అదంతా కూడా చాలు చాలుగా దున్నబడినట్లుగా మనం చూడొచ్చు. తర్వాత వెంట్రుకలు పెరుకువానికి నా చెంపలు కూడా అప్పగించాను.
అప్పగించి
ఆయన ఎన్నో బాధలు, చాలాసార్లు దాని గురించి పెద్ద అవగాహన లేని వారి వల్లే మనం ఉంటామేమో. ఆయన భరించాడు అంటాము, కానీ ఆయన మనకులాగే పాప శరీరముతో, పాపంతో కాదు కానీ శరీరాకారముతో ఆయన ఈ భూమి మీద దిగి వచ్చినాడు, ఈ శరీరాన్ని ధరించుకొని ఉన్నాడు. అదే మన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో లాస్ట్ టైం కూడా మనం చూసాం. ఆయన మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించాడు.
పోలికగా పుట్టి దాసుని స్వరూపం
మనిషిని పోలిక మనలాగే యేసు ప్రభు వారు. ఆయనకు నొప్పి తెలుసు, ఆయన గాయాలు నొందినటువంటి వాడుగా మనం చూస్తున్నాం ఇక్కడ. ఆయన వెంట్రుకలు పెరికేస్తూ ఉంటే వెంట్రుకలు పెరికేవానికి ఆయన చెంపలను అప్పగించేసుకున్నాడు.
వీపును దాచుకోలేదు. కొట్టువారికి నా వీపును అప్పగించేశాను. వాళ్ళు కొట్టుకునేంత వరకు కొట్టుకున్నారు, తర్వాత అప్పగించేసినారు. అంటే ఫుల్గా అప్పగించేసుకున్నాడు. ఎవరి నిమిత్తం ఇన్ని బాధలు? ఉమ్ము వేయువానికి అవమానపరచువానికి నా ముఖమును దాచుకొనలేదు.
దాచుకొనలేదు.
ఆయన సహనం గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ గ్రంథకర్త హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఆయన సిలువను సహించి ఆయన బాధలను సహించాడు నీ కొరకు నాకు బాధలు. అందుకే యెషయా గ్రంథం యాభై మూడులో ఆ మాట అన్నాడు, మన అతిక్రమములు బట్టి. ఎందుకన్ని గాయాలు ఆయనకి? ఎందుకన్ని గాయాలు? మన అతిక్రమమును బట్టే ఆయనకు ఆ గాయాలు.
మన దోషమును బట్టి నలుగొట్టబడెను.
మన దోషములు బట్టి అతడు నలుగగొట్టబడ్డాడు.
మన సమాధానార్థమైన
అంటే ఎంత బాధను ఆయన అనుభవించినాడు. అయినను ఆయన మారు మాట పలకలేదు. సహనం ఎంతో సహించుకున్నాడు. ఆయన ఏదో తప్పు చేసి కాదు సహనం పొందుకుంటుంది. నీ కొరకు నా కొరకు మానవ జాతి యావత్తు పొందవలసిన శిక్ష యావత్తు ఆయన అనుభవించినాడు. అందరి బాధను ఆయన భరించాడు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె.
మోసుకొని పోవు
ఒకరిదా ఇద్దరిదా? లోకంలో ఉన్న ప్రతివాని పాప భారం ఆయన మీద మోపబడింది. ప్రతివాడు పాపం వల్ల వచ్చు జీతం మరణానికి పాత్రుడవలసిన వాడు. ప్రతివాడు శిక్షను అనుభవించాలి. ఒకరి శిక్ష, ఇద్దరి శిక్ష, అందరి శిక్ష ఆయన మీద మోపబడింది. ఆ శిక్షనంతటిని ఆయన ఏం చేశాడు? సహించాడు. ప్రభుని స్తుతించాలి. ఆ రోజు కానీ ఆయన నీ నా శిక్షను సహించకపోతే సంపూర్ణమైన రక్షణ ఈరోజు నీవు నేను పొందుకునేవారము కాదు. ఈ శుభప్రదమైన నిరీక్షణతో మనం ఉండేవారము కాదు. మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి అతడు నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది, అతని మీద పడింది. ఆయన అన్ని గాయాలు నొందినాడు. అతడు పొందిన దెబ్బల చేత మనకు, ఆయన గాయాలవుతా ఉంటే ఇక్కడ ఈ మానవ జాతికి స్వస్థత వస్తా ఉంది.
స్వస్థత కలుగుచున్నది.
ఆయన చేతులకు గాయాలు అవ్వడాన్ని బట్టి మానవుని యొక్క చేతులకు స్వస్థత వచ్చింది. అప్పటి వరకు అపవిత్రమైనటువంటి పనులు చేసే ఈ చేతులు ఆయన గాయాలు నొందడాన్ని బట్టి ఈనాడు మన చేతులు ఆ పవిత్రమైన పనులు చేయడానికై ఇవి సిద్ధంగా ఉన్నాయి. ఆయన నిలువెల్లా గాయాలు నొందినాడు. ఇదండి, ఒకప్పుడు మన దేహము పాపానికి అమ్ముడైపోయింది, పాపానికి దాసులుగా ఉన్నాం మనం.
పాపానికి అమ్మివేయబడ్డవారం, దుర్నీతికి సాధనాలుగా ఉన్నాయి మన అవయములు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఆయా ఆయన గాయాలు నొందడాన్ని బట్టి ఈనాడు ఈ దేహము దేవునికి ఆలయముగా మారిపోయింది. ఆయన అక్కడ గాయాలు నొందడాన్ని బట్టి ఈనాడు మనకు స్వస్థత. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు సారీ యెషయా గ్రంథములో మన దోషములు బట్టి నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆరవచనం, మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను.
త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడు
ఆయన సహనం, ఆయన సహనం గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ జ్ఞాపకం చేసుకుంటే ఆయన మన బాధలను, లేదంటే ఈ పెయిన్స్ అంటాము కదా, ఈ నొప్పి, వీటన్నిటిని కూడా ఆయన ఎంత భరించాడు మన నిమిత్తమే. సో ఆయన నీ కొరకు నా కొరకు మరి మన శిక్షా విధి యావత్తు, మన బాధ యావత్తు ఆయన భరించిన దేవుడై ఉన్నాడు. నాలుగులో ఏమన్నాడు? నిశ్చయముగా అతడు అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వానుగాను, దేవుని వల్ల బాధింపబడిన వానుగాను, శ్రమ నొందిన వాడిగాను మనం అతని ఎంచి ఆయన అందరి నిమిత్తము ఆ బాధలు నొందాడు, అన్నిటినీ సహించినటువంటి దేవుడు.
భరించెను, మన వ్యసనములు సహించెను. సహించెను. ఆయనను దేవుని వలన బాధింపబడినవాడుగాను, శ్రమ నొందినవానిగా మనం అతనిని ఎంచితిమి.
అందుకే అక్కడ ఆ మాట మనం చూస్తూ ఉన్నాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి, సిలువను సహించి అంటే ఆ సిలువలో మరణమును బట్టి, లేదంటే సిలువకు ముందుగా అతడు చీల్చబడినటువంటి, కొట్టబడ్డటువంటి పిడిగుద్దులు ఆయన తింటా వచ్చినాడు, ఆ తలకు ముళ్ళ కిరీటం పెడతా వచ్చినారు.
సహించి
ఇవన్నిటిని బట్టి ఆయన పొందిన ఆ నొప్పులు, ఆ బాధ, ఆ పెయిన్, ఇదంతా జ్ఞాపకం చేస్తుంటే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఎక్కడ కూడా సహనాన్ని కోల్పోలే, సహించాడు. అంతగా నా కొరకు నా నేను పొందవలసిన బాధ ఆయన పొంది ఎంతో సహనాన్ని వ్యక్తపరిచినాడు అని చెప్పి ప్రభును స్తుతించాలి. ఇది రెండు మొదటిగా. రెండోదిగా మనం చూసినట్లయితే ఆయన నీ కొరకు నా కొరకు అవమానమును భరించినాడు, అవమానాన్ని భరించినాడు. ఆ మొదట్లో నా మాట మనం చూస్తూ ఉన్నాము. చూడండి, ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిది నుంచి, మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు.
వారు ఆయన వస్త్రమును తీసివేసి
వారు ఆయన వస్త్రాన్ని తీసివేసి
ఆయనకు ఎర్రని అంగీని తొడిగించి ముళ్ళ కిరీటమును అల్లి
ఆయనకి ఎర్రని అంగీ తొడిగించి, ఆ ఆయన తలకు ముళ్ళ కిరీటం అల్లి, ఆ
ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి
ఒక రెల్లు ఆయన కుడి చేతిలో పెట్టి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించారు.
ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మివేసి
అప్పటికే అందరూ ఆయన ఏం చేస్తున్నారు? ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకొని
ఆ రెల్లును తీసుకుని దానితో ఆయన తల మీద కొట్టిరి.
దానితో ఆయనను తల మీద కొట్టారు.
ఆయన
ఇంచుమించు అక్కడ మూడు వందల మంది సైనికులు ఉంటారు. ఆ సైనికులందరూ ఆయన ఏం చేస్తున్నారు? అవమానిస్తున్నారు. ఈ అవమానాలన్నీ ఈ అవమానాలన్నీ కూడా మనం పొందుకోవాల్సింది కదా. ఈ అవమానాలన్నీ మనంగా భరించాల్సింది. గడిచిన కాలంలో కూడా ఆ మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఎన్ని విలా ఎన్ని విధాలుగా దూషించబడ్డాడు. ఆయన పట్టుకొని సమరయుడు అన్నారు. ఆయన పట్టుకొని ఏమన్నారు? దయ్యములు అధిపతి అన్నారు, పాపుల స్నేహితుడు అన్నారు, వడ్రంగివాడు అన్నాడు. ఇవన్నీ ఆయన అవమానపరిచిన మాటలు. ఆయన మన మన నిమిత్తం అవమానాలు కూడా ఆయన ఏం చేశాడు? సహించాడు. మన నిమిత్తం బాధలను సహించాడు, శిలువ మరణాన్ని సహించినాడు. రెండోదిగా మన నిమిత్తం ఆయన నిందలను కూడా సహించారు. వీళ్ళు ఇలాగున ఎంతగా అవమానిస్తున్నారు. అది ఇక్కడ మనం చూస్తాం. యూల యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని, ఆయన చేతిలో పెట్టిన రెల్లును తీసుకొని దానితో ఆయన తల మీద కొట్టారు. ఎంత అవమానం! ఆయన ఏం పాపం చేసినాడు లేదా ఏం తప్పు చేసినాడు? ఏ పాపం ఎరగని ఆయన నీ కొరకు నా కొరకు పాపిగా ఎంచబడ్డాడు. ఆ దూషణలు నీవు నేను పొందుకోవలసిన వారు, ఆ నిందలు నీవు నేను పొందవలసినటువంటి వారు. కానీ అదే మనం చూస్తాము కదా, పేతురు రాసినటువంటి ఆ యొక్క మొదటి పత్రిక రెండు ఇరవై మూడులో మనం చూసాము. ఆయన దూషింపబడి బదులు దూషింప లేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను చూసుకో.
బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడు.
ఆయన శ్రమ పెట్టబడ్డాడు, సహించుకున్నాడు. ఆయన నిందించబడ్డాడు, సహించుకున్నాడు. ఎవరి నిమిత్తము? నీ కోసము, నా కొరకే, మన కోసం. ఆయన దూషించబడి మనకు దీవెనలు ఇచ్చాడని చెప్పాలి. ఆయన దూషించబడి మనకు దీవెనలు ఇచ్చాడు. ఆయన శ్రమ పెట్టబడి మనకు సిరులను ఇచ్చాడు, స్వస్థతలు ఇచ్చాడు. అందుకే మనం ఆయన్ని స్తుతించాలి. ఇంకో మాట చూసినట్లయితే రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో పౌలు ఈ మాట అంటాడు. రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు
మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు.
పాపమెరుగని ఆయనను
చూడండి, క్లియర్గా చూస్తున్నాం, పాపమెరుగని ఆయనను
మన కోసం పాపిగా చేసెను.
మన కోసం పాపిగా చేశాను, పాపముగా చేశాను. ఇరవై వచ్చి, కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టి మేము క్రీస్తు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షమున మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాము.
క్రీస్తు రాయబారులమై క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాము.
ఎందుకనగా మనం ఆయన మందు దేవుని నీతి అగునట్లు, ఆయన ఆయన దూషించబడ్డాన్ని బట్టి, ఆయన శ్రమ పెట్టబడ్డాన్ని బట్టి మనము ఆయన యందు, క్రీస్తు యందు దేవుని నీతి అయ్యాము.
పాపమెరుగని ఆయనను
దాన్ని బట్టి ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాన్ని బట్టి, పాపం ఎరగని ఆయన పాపముగా చేయబడ్డాన్ని బట్టి మనకి ఈరోజు ఈ మహిమ దొరికింది. ఈనాడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. దీని కొరకు ఆయన దూషించబడ్డాడు. మన పరిశుద్ధులుగా తీర్చబడ్డాం, ఆయన అపవిత్రుడిగా ఎంచబడ్డాడు. ఏమండి, ఇలాగ మన రాజులైన యాజక సమూహము, ఆయన సొత్తైన ప్రజ, ఇన్ని మాటలు చెప్తాం కదా. ఇంత గొప్ప ఖ్యాతి, ఇంత గొప్ప భాగ్యాలు మనకు దొరికాయి అంటే ఆయన ఎంత దూషించబడ్డాడు. ఆ దూషణలకు ప్రతిగా ఈనాడు ఈ మానవ జాతి దీవెనలు పొందుతుంది. అంగీకరించిన అంగీకరి ఆయన అంగీకరించి ఆయనలో నిలిచిన వారి అనుభవాలు ఇవి. కనుక మొట్టమొదటిగా ఆయన నీ కొరకు నా కొరకు ఆ మరణము, శిలువ మరణాన్ని సహించాడు, అంటే ఆ బాధలన్నింటినీ. రెండవది దూషణలు సహించినటువంటి వాడుగా ఉన్నాడు. మూడోది వచ్చేసరికి ఇక్కడే ఆ మాట మనం చూస్తూ ఉన్నాము, తన ముందు ఆనందము అనే పదం హెబ్రీయులకు రాసిన పత్రికలో చూసాం కదా, పన్నెండో అధ్యాయము.
ఆయన తన ఎదుట ఉంచబడిన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే ఆ అవమానమును నిర్లక్ష్య పెట్టి తన ముందున్న ఆనందము కొరకు అన్నిటినీ సహించుకున్నాడు.
సిలువను సహించి
ఇక్కడ ఆ మాట, తన ముందున్న ఆనందము కొరకు. ఏంటి ఆ ఆనందం? ఏ ఆనందం కొరకు తను సహించుకున్నాడు వీటన్నిటిని? ఏ ఆనందము కొరకు? యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఆ నాలుగో వచనంలో, యోహాను సువార్త పదిహేడు నాలుగు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. Joy of glorifying the Father, తండ్రిని మహిమపరిచేటువంటి ఆనందం. ఆయన శిలువ మీద తన కార్యాన్ని సంపూర్ణం చేయడాన్ని బట్టి, శిలువ మీద తను సంపూర్ణంగా యాగమవ్వడాన్ని బట్టి ఏమండి ఇక్కడ మనం చూస్తున్నాము, తండ్రి కుమారుడికి ఇచ్చినటువంటి ఆ పని యావత్తును కూడా ఏం చేశాడు? సంపూర్ణంగా నెరవేర్చడాన్ని బట్టి ఇప్పుడు దేవుణ్ణి మహిమపరిచినాడు.
దాని కొరకు దేవుని పనిని, దేవుని చిత్తాన్ని సంపూర్ణం చేయడం కొరకైనా ఆనందము కొరకే అన్నిటినీ సహించాడు. ఇంకా దేని ఇంకేంటి ఇంకేం ఆనందము అని ఆలోచన చేయగలిగితే రెండు ఇంకో మాట లూకా సువార్తలో చూడొచ్చు. లూకా సువార్త ఆ యొక్క జక్కయ్య విషయంలో పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఆ మాట కదా మనం చూస్తాం.
నశించిన దానిని రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను.
వెతికి రక్షించుటకు, ఈ పాపులను విమోచించడాన్ని బట్టి వచ్చిన ఆనందం. ఈ ఆనందం కొరకు వీటన్నిటిని సహించాడు అంటే, ఒకటి పని పూర్తి చేసి దేవుణ్ణి మహిమపరిచే ఆనందం, రెండోది పాపుల కొరకై తన రక్తమంతటిని కూడా కలవరమానులో ఆఖరిబొట్టు వరకు కార్చి మానవ జాతిని విమోచించడాన్ని బట్టి వచ్చే ఆనందం. ఈ ఆనందము కొరకై ఆయన అవమానములను నిర్లక్ష్య పెట్టుట. ఇంకేం ఆనందం అని ఆలోచన చేస్తే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఈ ఆనందాన్ని చూడొచ్చు. ఇంకేంట ఆనందము? యోహాను సువార్త పద్నాలుగు మూడు,
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన ఎడల
నేను వెళ్ళి మీకు స్థలము ఆ
సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్ములను తీసుకొని పోవుదును.
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
ఈ ఏంటి ఆనందం? తన యందు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు. అంటే ఈ మూడు రకాల ఆనందాలు ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు భూమి మీద. ఈ ఆనందము కొరకే తను అవమానాన్ని నిర్లక్ష్యముగా ఎంచుకున్నాడు. మూడో ఆనందం ఏంటంటే మనల్ని మనలను తనతో పాటు ఏమంటే నిత్యము ఉండునట్లుగా ఆయన చేసే ఏర్పాట్లు బట్టి వచ్చే ఆనందం. లేదా మనము ఆయన కలిసి నిత్యత్వంలో ఉండేటువంటి ఆ సమయాన్ని బట్టి, ఆ స్థలమును బట్టి కలిగే ఆనందం. ఈ ఆనందం కొరకు ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టాడు, ఆయన సహించాడు. ఆయన నీ నీ నా పాపముల కొరకై, నీవు నేను చేసిన దోషముల కొరకై ఆయన గాయాలు సహించాడు. నీవు నేను దూషించబడాల్సినటువంటి వారము, కానీ మన నిమిత్తం ఆయన దూషించబడి తన సహనాన్ని వ్యక్తపరిచాడు. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఈ ఈ సహనాన్ని వ్యక్తపరుస్తూ వచ్చాడు. ఏంటి ఆ ఆనందం అంటే దేవుని పని ముగించడాన్ని బట్టి దేవుని ఘనపరుస్తూ వచ్చే ఆనందం, పాపులను విమోచించడాన్ని బట్టి వచ్చే ఆనందం, పాపులను పరిశుద్ధులుగా తీర్చడం మాత్రమే కాకుండా వీరిని పరలోకమునకు వారసులుగా చేసి వారితో పాటు నిత్యము ఉండాలి అనేటువంటి ఆనందం. ఈ ఆనందం కొరకే ఆయన వీటన్నిటిని కూడా ఏం చేస్తూ ఉన్నాడు? సహించాడు, సహించాడు. చివరాఖరిగా మనం ఇక్కడ చూడొచ్చు, ఇంకా దేని కొరకైనా ఆనందం అంటే అక్కడే మనకు కనబడిద్ది. ఆ ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఆ మాట
దేవుని సింహాసనం ఎదుట దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన?
దేవుని సింహాసనం యొక్క
దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఆసీనుడు. ఆ సింహాసనం కొరకు సహించాడు. ఆయన మన గాయాలకు సహించినాడు, మన దూషణలను సహించాడు, తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అన్నిటినీ సహించుకున్నాడు. తర్వాత తాను సింహాసనాసీనుడై ఉండడానికి కొరకై అన్నిటినీ సహించినాడు. ఈ గొప్ప దేవాతి దేవుని మనం స్తుతించాలి కదా. రండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. రెండో అధ్యాయము తొమ్మిది నుంచి ఈ మాటలు చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని
అందుచేతను ఇక్కడ కుమారుడైనటువంటి క్రీస్తు ఆయన తను తాను ఎలాగ తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు. ఆ పై వచనాలు మనం చూసాం అంతకుముందు కూడా. ఆయన దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించాడు, ఖాళీ చేసుకున్నాడు, తను తానే రిక్తునిగా చేసుకొని, మరియు సిలువ
ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఆయన ఆకారమందు మనుషునిగా కనపడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే అంత సహించుకున్నాడు ఆయన. అంత సహించుకోవడాన్ని బట్టి తండ్రి తన కుమారుని సింహాసనం మీద తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టించుకున్నాడు. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. అందుచేతను ఆ పదం ఎందుచేత అంటే అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ, వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఏమండి, ఇటు పరలోకంలో ఉన్నవారు, తర్వాత భూమి మీద ఉన్నవారు, తర్వాత భూమి కింద ఉన్నవారు, అది ఏ పేర్లు అవ్వచ్చు, ఏ నామంలో అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు.
పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు భూమి మీద ఉన్న, భూమి క్రింద ఉన్నారు.
వాటన్నిటికంటే కూడా ప్రతి మోకాలు యేసు నామములో వంగునట్లు, ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుణ్ణి మహిమార్థమైన యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి, అధికముగా, ఎంత అధికముగా అంటే ఆయనకు మించినటువంటి అధికుడు లేడు.
హెచ్చించి ప్రతి నామము
అంత అధికముగా తండ్రి కుమారుడైనటువంటి క్రీస్తును హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించి అన్నిటినీ సహించినాడు గనుకే ప్రభువును అనగా యేసు ప్రభు వారిని తండ్రి అయిన దేవుడు అంతలా ఏం చేస్తా ఉన్నాడు? హెచ్చించాడు. భూమి మీదున్న ప్రతి నాలుక ఆయనే ప్రభు అని ఒప్పుకోవాలి. భూమి మీదున్న ప్రతి మోకాలు వంగాల్సిందే. అది పరలోకమందున్నవైనను, భూమి కింద ఉన్నవైనను, భూమి మీద ఉన్నవనైనను అన్నీ కూడా ఏమండి ఆయన దగ్గర మోకాలు వేయాల్సిందే, ఆయన నామాన్ని ఒప్పుకోవాల్సిందే. ఇది ఒక దినం రాబోతుంది. ఆ రోజు ఇది మనం చూడగలము. ఒక మాట చూడండి, ప్రకటన ఐదు పన్నెండులో అక్కడ ముద్రల గురించి కాబోలు ఎవరు విప్పుతారా అన్నట్లు, అదేనా?
వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు గొప్ప స్వరంతో
ఆ, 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 ఆరో అధ్యాయంలో కూడా ఉంటుంది కదా, ఆరో అధ్యాయంలోనా ఐదో అధ్యాయంలోనా ఎవరు విప్పుతారని ఏడుస్తాడు కదా. ఐదో అధ్యాయంలోనే నాలుగో వచనంలో ఆ గ్రంథం విప్పుటకై చూచుటకైనను యోగ్యుడొకడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుంటిని.
యోగ్యుడెవడు ఏడ్చుచుండగా
ఆయన అధికారం గురించి మా ఆలోచన చేస్తే ఆ గ్రంథాన్ని విప్పుటకు, ఆరు ముద్రలు కలిగిన ఆ గ్రంథాన్ని విప్పుటకు ఎవరు కూడా అర్హులు లేకపోతే అప్పుడు నేను ఒకరిని చూచాను, దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము, ఏడు గోత్రములు సారీ ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు జయము పొందునని నాతో చెప్పు. ఆయన అంతలా హెచ్చించాడు. ఇక్కడ పన్నెండులేమో అక్కడ ఆ వారందరూ కలిసి కింద మనం చూస్తాము కదా, ఆ ఎక్కడి నుంచి ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు అని చెప్తూ వారు ప్రభుని ఆరాధిస్తున్నారు. ఏమని? వధింపబడే వధింపబడిన వాడైన నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను అనగా
పడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనులలోను దేవుని కొరకు మనుషులను కొని మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యంగాను యాజకులను చేసిన
ఆ ఆ ఆ ఆ యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు.
ఏలుదురని కొత్త పాట పాడుదురు.
కింద ఇంకో మాట ఏమన్నాడు పన్నెండులో, వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
శక్తియు మహిమయు గొప్ప స్వరంతో చెప్పు.
కనబడుతున్న ఇరవై నాలుగురు పెద్దలు అనొచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇదిగో ఆయన నామాన్ని ఒప్పుకోవాల్సిందే, ఆయన నామాన్ని ఒప్పుకోవాల్సిందే. ప్రభు తన కుమారుడైన క్రీస్తును అంతలా హెచ్చించాడు. కారణం ఏంటంటే ఆయన సహించుకున్నాడు. ఆయన ఏం సహించాడు అంటే మన నిమిత్తాలు, మన నిమిత్తమై గాయాలను, బాధలను సహించుకున్నాడు. మన నిమిత్తమై నిందలు సహించుకున్నాడు. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అన్నిటినీ సహించుకున్నాడు. చివరాఖరుగా ఇదిగో ఆయన సహించడాన్ని బట్టి తండ్రి తన కుమారుడైన క్రీస్తును ఆ, ఇక్కడ ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అన్నిటికంటే అందరికంటే హెచ్చుగా ఆయన్ని ఆ, హెచ్చించినట్లు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. సో ఆయన సహనము, సహనాన్ని బట్టి ఆ, ఆయన ఎంత గొప్పవాడో ఎరిగాము. ఆ గొప్ప దేవుడిని ఎంతగా తండ్రి అయిన దేవుడు హెచ్చించాడో చూసాము. సో నీ కొరకు నా కొరకు సహించిన ఆ దేవాతి దేవుని మనం ఎంతగానో హెచ్చించబద్ధులమై ఉన్నాం. రండి, ఆ రీతిగా ఆ, మన కొరకు సహనాన్ని కలిగినటువంటి ప్రభుని స్తుతిద్దాం.